హరిహర్ వీరమల్లు పైన కోర్టులో ఐఏఎస్ మాజీ విశ్రాంతి ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారు కేసు వేశారు. ఏమని కేసు వేశారు అంటే, ఆయన ప్రభుత్వ డబ్బులతోటి సినిమా ప్రమోషన్స్ చేసుకుంటున్నారు, అంతేకాకుండా ఆ సినిమాలో హీరోయిన్ వాడినటువంటి కారు ప్రభుత్వానికి సంబంధించినటువంటి కారు, దీనిపైన పూర్తి స్థాయిలో వివరణ అడగాలి, అంతేకాకుండా దానిపైన పూర్తి స్థాయి విచారణ చేయాలని చెప్పేసి ఆయన కోర్టులో కేసు వేశాడు. సరే, ఈ ఎవరయ్యా విజయ్ కుమార్ గారు అంటే, ఈయన ఒకప్పుడు ప్రకాశం జిల్లా వీటి కలెక్టర్గా పనిచేశాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కీలక పాత్ర పోషించాడు. అసలు ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఏంది అనేటువంటిది ఒకసారి మనం పరిగణలో తీసుకుంటే ఒక అద్భుతమైనటువంటి వీడియో చాలా రోజుల తర్వాత బయటపడింది. నేనేం చెప్తాడంటే, ప్రభుత్వంలో ఎవరు కూడా ప్రభుత్వ ఆస్తుల్ని కానీ వాటిని పర్సనల్ అవసరాలకు వాడుకోకూడదు. ఆయన ఒక మినిస్టర్ అయి ఉండి ఆయన ప్రభుత్వం యొక్క నిధుల్ని ఖర్చు పెట్టి సినిమా ప్రమోషన్ చేసుకున్నారు అనేటువంటి ఆరోపణ మీద కేసు నమోదు చేసిన ఈ విజయ్ కుమార్ గారు, విశ్రాంత ఐఏఎస్ ఆఫీసర్ గారు, ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అవినాభావ సంబంధం ఏంటి అనేది ఒకసారి మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. చక్కటి ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి.
దేవుడు నిన్ను ఎందుకు ఆశీర్వదించకుండా ఉంటాడు? దేవుని ఆశీర్వాదం విరివిగా నీకు ఎందుకు దొరకకుండా ఉంటాయి?
కలెక్టర్ గారు
అశోకుడు దేవుని దేవనం ప్రియ అయితే ఈ ముఖ్యమంత్రి దేవుని బిడ్డ. కాబట్టి నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో నీ పొరుగు వారిని కూడా అలాగే ప్రేమించు అని విశ్వసించి ఆచరించే గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి.
చక్కటి చిరునవ్వు చిందించాడు కదా. ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలలో ఆయనకు భజనా కార్యక్రమం చేశాడు. ఆయన ఈయన దేవుడు బిడ్డలు, రాష్ట్ర ప్రజల్ని గొర్రె బిడ్డల్ని తయారు చేయటం కోసం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి విజయ్ కుమార్ గారు అనేటువంటి వ్యక్తి ఎందుకు భజన చేస్తున్నాడు, కూటమి ప్రభుత్వం మీద ఎందుకు విషం చిమ్ముతున్నాడు అనే దానికి ఈ వీడియో ఒక్కటే నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి గారు ని రాజకీయంగా ఎదుగుదల చేయటం ద్వారా గతంలో ఈయన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇవి చాలా కీలకమైనటువంటి వాటిలో బాధ్యతలు నిర్వహించాడు. అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదవి కోల్పోయిన దగ్గర నుంచి ఈయన కూటమి ప్రభుత్వం మీద అనేకమైనటువంటి విమర్శలు చేయడానికి కారణం వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఏందో మీకు క్లియర్గా అర్థమైంది. ఇప్పుడు నేను విజయ్ కుమార్ గారిని అడుగుతున్నా, ఆయన అమరావతి గురించి తప్పు పడతాడు, పోలవరం ప్రాజెక్టు గురించి తప్పు పడతాడు, చివరికి ప్రభుత్వం అమలు చేస్తున్నాడు సంక్షేమ పథకాలలో తప్పు పడతాడు. మరి ఈరోజు ఈయన చివరికి సినిమా ప్రమోషన్స్లో ఆయన ఏదో ఒక సినిమా ఫీల్డ్ నుంచి వచ్చినటువంటి pawankalyan గారు ఆయన మినిస్టర్గా ఉంటే ఆయన ప్రొఫెషనల్ని వదులుకొని వస్తాడా? సో ప్రొఫెషనల్గా సినిమా తీస్తే ఆఖరికి సినిమాలలో కూడా ప్రభుత్వం సొమ్ముతో ప్రమోషన్ చేసుకున్నారని చెప్పేసి తప్పుబట్టి ఈ విజయ్ కుమార్కి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉగాది సందర్భంగానూ ఆయన సెట్ వేసుకున్నారు. వెంకటేశ్వర స్వామి గుడి సెట్ వేసుకొని భార్యాభర్తలు సతీ సమేతంగా కూర్చొని, అప్పట్లో అది ఒక పెద్ద సెన్సేషనల్. ఎందుకంటే గుడికి వెళ్ళేవాడిని భక్తుడు అంటాడు, గుడికి వెళ్లకుండా గుడి వెనక పనులు చేసేవాడిని చండాలుడు అంటారు, కానీ గుడిలో సెట్ వేసుకునేవాడిని గుడిసెట్ ఎదవలు అంటారని చెప్పి అప్పట్లో చాలా పెద్ద సెన్సేషనల్ అయింది. కాబట్టి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ప్రజల ధనంతో ఆయన ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి సెట్ వేసి అద్భుతంగా సాంగ్స్ని ప్లే చేసి, అంతేకాకుండా పెద్ద పెద్ద ఎక్కడెక్కడి నుంచో కళాకారులందరినీ తీసుకొచ్చి వాళ్ళ చేత అదరని బెదరని రక్తమది అది నడవదురా ఆట పాట ఎవరిదో రేవంత్ రెడ్డి పాటను కూడా జగన్మోహన్ రెడ్డికి అనువాదిస్తూ అప్పట్లో నరసన్న గద్దర్ లాంటి, గద్దర్ అంటే ఈ లేటెస్ట్గా ఉన్నాడు కదా ఇంకొక ఆయన గద్దరు, నల్గొండ గద్దర్ అని చెప్పేసి వాళ్ళందరి చేత పాటలు పాడించుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద కవిత్వం చెప్పించుకొని, జగన్మోహన్ రెడ్డి గారి చేత పంచాంగం చెప్పించుకొని, ఆయనకు పంచాంగం వినటం కోసం వాళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టి చేయించుకున్నాడు ప్రభుత్వ నిధులతోటి. మరి విజయ్ కుమార్ గారిని నేను అడుగుతున్నా, దాన్ని ఎక్కడ తప్పు పట్టలేదా? దాని మీద ఎందుకు న్యాయస్థానానికి వెళ్ళలేదు? దాని మీద ఎందుకు కేసు ఫైల్ చేయాలా? ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ప్రభుత్వ నిధులతోటి ఆయన ఇంట్లో గుడేసుకొని, అలాగే గుడి సెట్టింగ్స్ వేయించి, అట్లాగే ఈ కార్యక్రమాలన్నీ పెద్ద ఎత్తున కళాకారులందరినీ అక్కడికి చేర్చి వాళ్ళ చేత జగన్మోహన్ రెడ్డి గారిని జగన్నామ స్మరణాన్ని స్మరిస్తూ ఆ వాళ్ళు పొగిడే కొంది ఈయన పేమెంట్లు ఇచ్చాడు కదా, మరి ఎందుకు వాటిని ఎందుకు తప్పు పట్ల? అవి తప్పుగా కనిపించలేదా మీకు? అవి ఎప్పుడు తప్పుగా అనిపించలేదా మీకు? అనిపిస్తాయి. అయినా కూడా మనకు వినపడదు, కనపడదు, మనం చూడలే, మనం ప్రశ్నించాం. ఎందుకంటే ఆయన ఈయన దేవుడు బిడ్డలు, ప్రజలు గొర్రె బిడ్డలు కాబట్టి, గొర్రెలను చేయాలి కాబట్టి ఆయనకు అలాంటివి కనిపించవు. ఆయన అసలు అలాంటివి చూసినా చూడనట్టు మెలకుండా సైలెంట్గా ఉంటాడు. కానీ ఇలా హరిహర వీరమల్లు మీదనో లేకపోతే ఎవరన్నా ఒక హీరోయిన్కి ప్రైవేట్గా వెహికల్ కల్పించినా అది ప్రభుత్వ వెహికల్, దాని మీద విచారణ జరిపించాలి. ఒక తప్పుడు మెసేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి దాన్ని పాపగండం చేయాలి అనేది వైసీపీ యొక్క ఫస్ట్ ప్లాన్. దానికోసం సాదాసీదారణ వ్యక్తులైతే కేసులు పెడితే మళ్ళీ రిటర్న్ కేసులు ఫైల్ అవుతాయని భయంతో విత్డ్రా అవుతారని ఒక విశ్రాంతి ఐఏఎస్ ఆఫీసర్ను ఎవరినో ఒకరిని ముందు పెట్టేసి వాళ్ళ ద్వారా కేసులు వేయించి ఇది తప్పు, ఇలా తప్పుగా చేశారనే దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళిన తర్వాత దాని గురించి స్టడీ చప్పులు లేకుండా వాళ్ళు డ్రాప్ అవుట్ అయిపోవటం అనేది వైసీపీలో ఉన్నటువంటి ఒక పెద్ద, అంటే silent action, silent violent action, silent dropping అనే సిస్టాన్ని బాగా అమలు చేసుకుంటున్నారు వాళ్ళు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఇదే నినాదంతో. ఎందుకంటే ఈ మధ్య చాలామంది ఆ ప్రభుత్వ ఎంప్లాయీస్, విశ్రాంతి ఉద్యోగస్తులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రెస్ మీట్లు పెట్టేసి, ఆయన ఎవరో ఉన్నాడు వడ్డే శోభనాద్రీశ్వరులు అంటాడు, అమరావతి మీద విషం చిమ్మటానికి ఆయన ఒకరిని పెట్టుకున్నారు. ఇంకా చాలామంది విశ్రాంతి అధికారులంతా కూడా జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే డబ్బుల కోసం పనిచేస్తున్నారు. ఈయన అందుకు పనిచేయట్లేదండి, డబ్బుల కోసం పనిచేయట్లేదు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఇలాంటి వ్యక్తులకు మళ్ళీ అవకాశం వస్తుంది. తద్వారా ఈయన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మంచి మార్కులు కొట్టేసి నాకు తెలిసి 2029లో ఈ విజయ్ కుమార్ గారు కలెక్టర్ గారు ఏదో ఒక నియోజకవర్గం, ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా కంటెస్ట్ ఏం చేస్తాడనేది నాకున్నటువంటి విశ్వసనీయ సమాచారం అనేది నాకు తెలిసిన సమాచారం ప్రకారం నేను చెప్తున్నా. సో ఆయన ఈరోజు దాన్ని రాజకీయంగా లబ్ధి పొందటం కోసం అని చెప్పి ఈరోజు ప్రభుత్వం మీద, లేకపోతే pawankalyan మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద విమర్శలు చేయడం అనేది ఎక్కువ పెట్టడం మొదలు పెట్టేశాడు. అంతేకాకుండా ఆయనకున్నటువంటి కొంచెం అంటే ప్రజల్ని మ్యానిపులేట్ చేయటంలో ఐఏఎస్ఎల్ది కీలక పాత్ర కాబట్టి గతంలో సంస్థలు జరుగుతున్నటువంటి తప్పులు ఒప్పులన్నింటినీ కూడా, గత ప్రభుత్వం జరిగిన తప్పులు ఒప్పుల్ని కూడా ఈ ప్రభుత్వం మీద రుద్ది ఇవన్నీ ఈ ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి దాన్ని దుష్ప్రచారం చేయడంలో వీళ్ళు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. ఎందుకంటే ఈయన చంద్రబాబు నాయుడు గారి టైంలో ఆయన కలెక్టర్గా పనిచేశారు, ఈయనకు తెలియదా అమరావతి క్యాపిటల్స్కి అది సెల్ఫ్ ఫైనాన్స్ అండ్ క్యాపిటల్ అనేది ఆయనకు తెలియదా? తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి స్క్రిప్ట్ అమలు చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం వీళ్ళు పనిచేయాలి, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందడంతో పాటు రేపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు దొడ్డిదారులో వీళ్ళు రాజకీయంగా ఆర్థికంగా లబ్ధి చేకూర్చే విధంగా చూడాల్సిన బాధ్యత jagan పైన ఉంది. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వాళ్ళను దాదాపుగా ఒక 60-70 మందిని తయారు చేసి పడేశాడు. దాదాపు నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఆర్ మస్తాన్ కానీ వీళ్ళందరినీ రంగంలో దింపేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫేక్ పబ్లిసిటీ అనేది ఒక పెద్ద ఒక ఫ్యాక్టరీని తయారు చేశాడు. అక్కడ కోచ్లుగా కొంతమంది ఉంటారు, ట్రైనర్స్గా కొంతమంది ఉంటారు, ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళందరి లక్ష్యం ఒకటే, ఆంధ్రప్రదేశ్ ప్రజల మైండ్ సెట్ని మ్యానిపులేట్ చేయటం, వాళ్ళ మైండ్ సెట్ని తప్పుదార పట్టించి 2029 నాటికి కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మనకు దిక్కు అనేట్లాగా చేపించడం వీళ్ళ పని. ఈయన ప్రతి విషయంలోనూ ఆబ్జెక్షన్ ఇస్తాడు. కూటమి ప్రభుత్వంలో ప్రతి విషయాన్ని తప్పుపడతాడు. కానీ జగన్మోహన్ రెడ్డి టైంలో రంగులకు డబ్బులు ఖర్చు పెట్టాడు, ప్రశ్నించలేదు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డికి ఆయనకి అవినాభావ సంబంధం ఏందయ్యానంటే వీళ్ళిద్దరూ ఒక తోటలో ఉద్భవించినటువంటి కుసుమాలు, పువ్వులు. ఆ పువ్వులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెవుల్లో పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈయన నాకు తెలిసినంత వరకు మరికొన్ని రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవటానికి, అఫీషియల్గా జాయిన్ అవటానికి రెడీగా ఉన్నాడు. పాత సరుకునంతా పక్కకి నెట్టేసి కొత్త సరుకుని ఫిల్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనేదే జగన్మోహన్ రెడ్డి గారి అంతిమ ప్లాన్.